హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నిన్న అవి అయితే చుక్కలు చూపించాడండి. నైట్ అస్సలు పడుకోలేదు. ఇక మా వారు 3:30 వరకు ఎత్తుకొనే ఉన్నారు. కనీసం ఉయ్యాల్లో కూడా పడుకోనని అయితే చెప్పేశాడంట. అసలు నాకేం అర్థం కావట్లేదు అవితోటి అసలు ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. రోజు రోజుకి నాకు చిరాకు ఎక్కువైపోతుంది. అసలు కంటిన్యూస్గా ఇలా ఏడుస్తూనే ఉన్నాడు, ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. అసలు ఎంత ఏడుస్తున్నాడు అంటే నన్ను లేపేస్తున్నాడు, వాళ్ళ నాన్న లేపేస్తున్నాడు, మా అమ్మ మాకైతే అసలు నిద్రే ఉండట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఏంటి దీనికి సొల్యూషన్ అనేది కూడా అర్థం కావట్లేదు. నిజంగా నేను అనుకున్నాను ఫీడింగ్ ఆపడం కష్టం అనుకున్నాను, కానీ ఫీడింగ్ ఆపడమే ఈజీ. ఫీడింగ్ ఆపిన తర్వాత ఈ పిల్లల్ని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టము. నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. ఫీడింగ్ ఇచ్చిన రోజే బాగుంది అని చెప్పి అయితే అనిపిస్తుంది నాకు. ఇంకా ఇలాగా ఫీడింగ్ ఆపేసిన దగ్గర నుంచి మాకైతే చుక్కలు కనిపిస్తున్నాయి, నిద్రలు లేవు, మొహాలు వాచిపోయి ఎలా అంటే అలా అయిపోయాం మేము. ఇంకా అసలు నాకైతే ఎంత టైర్డ్గా అనిపిస్తుందో, అసలు నిద్ర సరిపోవట్లేదు, విపరీతమైన నిద్ర రావడము. ఇక నాకే ఇలా ఉందంటే మా ఆయన పరిస్థితి ఇంకెలా ఉందో, పాపం ఆఫీస్కి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇలా చేయడము, ఇదంతా నిజంగా అండి చిన్నపిల్లలతోటి చాలా చాలా కష్టము. వాళ్ళకు ఒక ఏజ్ వచ్చే వరకు నిజంగా చాలా ఫేసెస్ ఉంటాయి. అలా అని చెప్పి అందరి పిల్లలు ఇలానే ఉంటారని నేను చెప్పను. బట్ నా లైఫ్లో నా బేబీ నాకు ఏదైతే నేను ఫేస్ చేస్తున్నానో అది మాత్రమే మీతోటి షేర్ చేస్తున్నాను. అంత మాత్రాన్ని మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఎవరిని కూడా భయపెట్టాలని కూడా అనుకోవట్లేదు. నా లైఫ్లో జరుగుతుంది మాత్రమే మీతోటి షేర్ చేస్తున్నాను. ఇందులో ఏది కూడా ఫేక్గా లేదండి, మీకైతే డైరెక్ట్గానే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీలకు వేసుకున్నాను. సరే అని చెప్పేసి ఇడ్లీలు ప్రిపేర్ చేశాను. ఇంక ఇడ్లీలు తినమంటే చూడండి ఎలా పారిపోతున్నాడో. ఇంకా ఫుడ్ తినడానికి కూడా చాలా ఇబ్బంది పెడతాడు ఒక్కొక్కసారి. ఇంకా ఫీడింగ్ పూర్తిగా ఆపేసిన తర్వాత ఎంతో కొంత పర్వాలేదు, కొంచెం ఫుడ్ అయితే తింటున్నాడు. కానీ ఇంకా మంచిగా అయితే తినట్లేదు, బక్కగా అయిపోతున్నాడు. అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా వంతు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను ఎక్కువగా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఇంకా తినకపోతే మనం మాత్రం ఏం చేయలేం కదా, బలవంతంగా అయితే మనము ఫీడ్ చేయలేం కదా. అందుకని చెప్పి నాకైతే ఫుల్ ఆకలి కూడా అవుతుంది ఒక పక్కన. కాకపోతే ముందు నేను హవికి ఫుడ్ పెట్టిన తర్వాతే నేను తింటాను అది, ఎందుకంటే పాపం పిల్లలకి ఆకలి అవుతుంది కదా, అందుకని చెప్పి. ఇంక ఇక్కడ మా వారేమో ఒక పక్కన మిక్సీ వేస్తున్నారా, మిక్సీ వేస్తుంటే ఏమైంది పట్టుకున్నాడు, ఆ జారేమో వేడిగా ఉంది, దాన్ని పట్టుకొని ఫుల్ ఏడ్చేసాడు అనమాట. పిల్లలు ఉండమన్న చోట అస్సలు ఉండరు. ఇంకా నిన్న ఉయ్యాలు తీసాం కదా, ఉయ్యాల్లో అయితే అస్సలు పడుకోవట్లేదు. ఆ ఉయ్యాలు వేస్ట్గా తీసాం, ఇంకా అది పైన పెట్టేసేయాలి. ఇక టిఫిన్ సెక్షన్ అయిపోయింది. మా అబ్బాయికి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా బాక్స్కి అయితే ప్రిపేర్ చేసేయాలి. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు మార్నింగ్ మీటింగ్స్ లేకపోవడం వల్ల మరేమో తెలియదు కానీ అవి ఇలా క్రాంకీగా ఉండడం వల్ల ఏమో కానీ పని అస్సలు అవ్వట్లేదు. అదే మా ఆయనకి మీటింగ్స్ ఉన్నప్పుడైతే నాకు భలే టయానికి పనులు అయిపోయాయి అనమాట. గబగబా బ్రేక్ఫాస్ట్, లంచ్కి అంతా ప్రిపేర్ చేసేసి, అవికి ఫ్రెష్ చేసేసి, ఇంకా అంత పని భలే కరెక్ట్గా అయిపోయేది. ఇంకా ఈ ఎండాకాలం ఈ సమ్మర్ వల్ల కూడా నాకు కొంచెం నీరసంగా ఉండడం అట్లా కూడా నేను ఇంకా హడావిడి హడావిడిగా చేయలేకపోతున్నాను. ఇంకా రాను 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 ముసలాళ్ళం అయిపోతాం కదా, అందుకనేమో మరి. ఇంకా నిన్న మధ్యాహ్నమే కూర్చొని నేను చిక్కుడుకాయలు అయితే కట్ చేసేసి పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ ఈ మార్నింగ్ కట్ చేయాలంటే అవి ఎలా ఉంటాడు ఏంటో తెలియదు కదా, అదే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. అందుకని చెప్పి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవైతే వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. దాని తర్వాత అయితే కర్రీ వండేస్తాను. ఇంకా అంటుల స్టాండ్ కూడా సర్దుకుంటున్నాను. నిన్న మధ్యాహ్నం నుండి నేను అంటలు కూడా తోమలేదు. షింకులో చాలా గిన్నెలు ఉండిపోయాయి. ఇంకెందుకంటే అవి అస్సలు పగలంతా కూడా అసలు నన్ను ఏం చేసుకొనివ్వట్లేదు. ఇంకా అందుకని నేను కూడా ఇంకా అలా కూర్చొని ఉంటున్నాను. మళ్ళీ ఏం చేసుకున్నా ఏడుస్తున్నాడు. సరేలే ఇప్పుడు కాకపోతే తర్వాతైనా చేసుకోవచ్చులే అన్నట్టుగా కూడా నేనైతే అసలు ఏం చేయట్లేదు. ఇక అలా సరిపోతుంది అనమాట, అవితోటే సరిపోతుంది. ఇంకా అందుకని ఇప్పుడు మా వారు ఉన్నారు కదా, అవిని చూసుకుంటున్నారులే అని చెప్పేసి అయితే నేను పనులు అయితే చేసేసుకుంటున్నాను గబగబా. ఇంకా అన్నం కూడా ఆల్రెడీ చిక్కుడుకాయలు పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇంకా బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేశానంటే కనుక బాక్స్ ప్రిపరేషన్ అయిపోతుంది. ఇక మా ఆయనేమో ఒక్కొక్క రోజు అంటున్నాడు, వద్దులే నువ్వు స్ట్రెయిన్ తీసుకోకు నేను వెళ్ళిపోతాను అని అంటున్నారు. కాకపోతే మా ఆయన ఉన్నప్పుడే నాకు వంట చేసుకోవడానికి అవుతుంది. మా ఆయన లేనప్పుడు వంట చేయాలంటే అస్సలకే అవ్వదు. ఇప్పుడైతే ఆయన ఎంతో కొంత హెల్ప్ చేస్తారు. అంటే హెల్ప్ చేయడం అంటే అవిని పట్టుకోవడమే నాకు పెద్ద హెల్ప్, ఇంకే హెల్ప్ చేయక్కర్లేదు. ఒక పక్కన ఆల్రెడీ అవి ఏడుస్తూనే ఉన్నాడు, ఆయన చూసుకుంటున్నారు. ఇంకా నేను మాత్రము పనులు చేసుకుంటున్నాను గబగబా. ఇంకా ఆయన వెళ్ళిన దగ్గర నుండి పని చేసుకోవాలంటే అస్సలు అవ్వదు. ఇక బియ్యం కడిగేసి పక్కన పెట్టేశాను, అంట్లు అయితే తోమలేదు. మా ఆయన ముందు బ్రేక్ఫాస్ట్ చేయి తర్వాత తోముకోవచ్చు అన్నారు. నాకు అప్పటికే నిజంగా చాలా ఆకలి అవుతుంది, విపరీతంగా అవుతుంది. బట్ పనులు కూడా అవ్వాలి కదా, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తా కూర్చుంటే టైం సరిపోదేమో, అమ్మో మళ్ళీ టైం సేవ్ అవ్వాలి, తొందరగా పని చేసుకోవాలి, లేదంటే మా ఆయన మళ్ళీ బాక్స్ వద్దులేను కష్టపడకని వెళ్ళిపోతారు, మళ్ళీ బయట తినాలి, ఎందుకు నాకు అసలు బయట తినడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైనా ఒకసారి తినాలనిపిస్తుంది కానీ అదే పనిగా ఊరికే తినాలని అస్సలు అనిపించదు. ఇక అందుకని కూడా నేను మ్యాక్సిమం మా ఆయనకి అస్సలు బయట తినమని అస్సలు చెప్పను. ఎప్పుడు నేను మ్యాక్సిమం కాదు, నా 100కి 100% నేను ఇంట్లోనే కుక్ చేస్తాను. నేను లేనప్పుడు మాత్రమే మా ఆయన బయట తింటారు తప్పించి, నేను ఉన్నప్పుడు ఎప్పుడు బయట తినే ఛాన్సే నేను ఇవ్వను. ఇంకా మేము బయటకు వెళ్ళి ఎప్పుడైనా తినాలనుకుంటే తప్పించి. ఇంక ఇక్కడ చూసారు కదా, అవికి ఇడ్లీలు పెడుతున్నాను అనమాట మాతో పాటు కూడా కూర్చొని. ఇక నేను పెడుతుంటే చూడండి వెళ్ళి వాళ్ళ నాన్న చేతిలో పోస్తున్నాడు. ఇంకా అదే మళ్ళీ ఏమో నోరు తెరుస్తాడు. ఆయన ఇష్టము, రకరకాలుగా చేస్తారండి పిల్లలు. కాకపోతే కొంచెం ఇంకేంటంటే అవికి గారాబం కూడా నిజంగానే ఎక్కువైనట్టుంది. ఇంకా చాలామంది కాదు ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు, గారాబం ఎక్కువైంది, గారాబం తగ్గించండి, కొంచెము భయం పెట్టండి అని చెప్పేసి. అది నిజమేనండి, భయం పెట్టాలి. అలా అని చెప్పేసి కొట్టేసి తిట్టేసి కాదు, కానీ నిదానంగా అలవాటు చెప్పాలి, ఇలా కాదు అలా, అలా కాదు ఇలా అని చెప్పి. లేదంటే ఇప్పుడే వినలేదనుకోండి పెద్దయినాక అస్సలకే వినరు. ఎందుకంటే అంటారు కదా, రూట్సే అదే మొక్కై వంగందే మానై వంగదన్నట్టు. అందుకని ముందు మన బేస్మెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అప్పుడే వాళ్ళు ఫ్యూచర్లో ఏ ఇబ్బంది పడకుండా ఉంటారు, ప్రతిదానికి క్రాంకీగా అయిపోకుండా ప్రతిదానికి ఇబ్బంది పడకుండా ఉంటారు అని నేను కూడా ఆలోచిస్తున్నాను. ఇంకా షింకుల అంట్లన్నీ కూడా చూసారు కదా, ఇంక ఇడ్లీలు స్టాండ్ కూడా అన్నీ వచ్చేసాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ నిన్నటి మా ఆయన బాక్స్ అవన్నీ తోమేసుకుంటున్నాను. ఒక పక్కన అన్నం కూడా పెట్టేశాను. ఇంకా విజిల్స్ కూడా అయిపోయినాయి. ఇంకా కుక్కర్ కూడా వాటర్ అది తీసేసి, అది చిక్కుడుకాయలు తీసేసి అది కూడా తోమేస్తాను. సో మ్యాక్సిమం ఇంకా అంట్లు కూడా అయిపోతాయి. ఇంకా సాయంత్రం దాకా తోముకోవాల్సిన అవసరం ఉండదు. మా అంట్లు స్టాండ్ చిన్నగా ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద అన్నీ కూడా పక్కన బార్లు చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది చిన్నగా ఉంటుంది. పైగా ఇవన్నీ కూడా ఇప్పుడు యూజ్ చేస్తాను కదా మా వారి బాక్స్ అవన్నీ కూడా ఇప్పుడు, అందుకని చెప్పి కూడా పైన పెట్టేసుకున్నాను.
ఇక బుల్లి రైస్ కుక్కర్ అని అసలు అసలు చాలా అంట్లు ఉండిపోయినాయి. నాకేంటంటే ఎప్పుడు తోముకోవడమే ఇష్టం. ఇలా చాలా అయిపోయినాయి అనుకోండి, ఇక ఇక్కడే ఉండాలి, చాలాసేపు పట్టేస్తుంది. అండ్ అవి ఏడుస్తూ ఉంటాడని కూడా నేను ఒక తినగానే ఒక 2-3 ప్లేట్స్ ఉన్నాయి ఇవి ఉన్నా సరే గబగబా అప్పటికప్పుడే తోమేసుకుంటాను. నాకేంటంటే అలా ఉంటే పని కూడా ఈజీగా అనిపిస్తుంది, షింక్ కూడా చూడడానికి నీట్గా కూడా అనిపిస్తుంది. ఓ ఎక్కువ ఉన్నాయి అనుకోండి చిరాగ్గా అనిపిస్తుంది నాకు, ఎక్కువసేపు షింక్ దగ్గర నుంచోవాలి అని చెప్పి. అది కాక నాకు అంట్లు కింద తోమడం అయితే అస్సలకే ఇష్టం ఉండదు. మా పెళ్లి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో షింక్ అయ్యి ఉండే కాదు కదా, కింద తోమితే ఏమయ్యేదంటే నా గోరులో వాటర్ వెళ్ళిపోయి గోర్లన్నీ పుచ్చిపోయినట్టు పెయిన్స్ వచ్చేసాయి అనమాట. ఇంకా అందుకని కూడా నాకు అసలు ఈ షింకే ఇష్టము, గబగబా ఎప్పటికప్పుడు తోమేసుకుంటూ ఉంటాను. ఇక ఆల్రెడీ కూర కూడా పొయ్యి మీద పెట్టేశాను. కూర పొయ్యి మీద పెట్టేసిన తర్వాత నేనైతే ఇప్పుడు ఇల్లు ఊడుస్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి 10, 10:30 అయిపోయిందనమాట. ఈరోజు అలా అయిందనమాట పని. మార్నింగ్ లెగగానే ముందైతే నేను ఫ్రెష్ అయిపోయాను, ఎందుకంటే అవి ఎంతసేపు ఎలా ఏం చేస్తాడో తెలీదు. మళ్ళీ మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, మేమందరం రెడీ అయ్యేదాకా వెయిట్ చేయాలంటే ఆయనకి ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి నేనైతే ఇంకా ముందు ఆయనకి బాక్స్ పెట్టేసిన తర్వాత, బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇంట్లో పనులు చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇక హవికి స్నానం అంటారా, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను ఫ్రెష్ చేయించేసుకుంటాను, అంత ఇబ్బంది ఏమనిపించదు. కానీ ఒక్కొక్క పని ఎంత నిదానంగా అవుతుంటే నాకైతే భలే చెడ్డ చిరాకండి. నాకేంటంటే లెగవగానే ముందు ఇల్లులు ఊడ్చుకోవాలి, తర్వాత ఏ పనైనా చేసుకుంటాను. కానీ అలాంటిది ఇప్పుడు నేను ఏం చేస్తాను చెప్పండి, తప్పట్లేదు. గబగబా బట్టలు అయితే ఆరేద్దామని బయటకు వచ్చాను మా వారు ఉండగానే. దాని తర్వాత ఇవాళ వాషింగ్ మిషన్ కూడా వేసాను, చాలా బట్టలే ఉండిపోయినాయి.
హవిని చూసుకుంటారని.
మెయిన్గా హవి బట్టలు చాలా వస్తూ ఉంటాయి తెలుసు కదా. ఇక హవి బట్టలన్నీ కూడా నేను క్లిప్స్ ఉంది కదా స్టాండ్ లాంటిది, దానికైతే వేసేసుకుంటాను. అది ఉండడం వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. చాలా బట్టలు దానికే పట్టేస్తే ఇంకా కొన్ని దుప్పట్లు వరుసగా రోజు కొన్ని రోజు కొన్ని దుప్పట్లు అయితే కూడా వాష్ చేసేసుకుంటున్నాను. ఎండ కూడా బీభత్సంగా ఉందండి, అసలు ఎండలు అయితే మామూలుగా లేవు, చాలా చాలా బీభత్సంగా ఉన్నాయి. కాసేపు కూడా అస్సలు ఉండలేకపోతున్నాం బయట, ఇంట్లోనే ఉండాలి. అది కాక పెద్దవాళ్ళు అయితే అసలు ఎండల టైంలో అస్సలు తిరగద్దండి బయట, వడదెబ్బ అది తగిలిందంటే చాలా ఇబ్బంది పడిపోతారు. మా మామయ్య కూడా ఇలాగే బయట ఎండలకు తిరిగి తిరిగి వడదెబ్బ తగిలి ఓ 2-3 డేస్ అయితే పట్టేసిందనమాట. అందుకనే చెప్తున్నాను, మనము బాగానే ఉన్నాంలే అని అనుకోకూడదు. చిన్న పిల్లలకైనా ఎవరికైనా తగులుతుందండి వడదెబ్బ, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా, ఇక ఏప్రిల్లోనే ఇంత విపరీతంగా ఉన్నాయంటే మేలో ఇంకెలా ఉంటాయో ఏంటో నాకైతే చాలా భయంగా ఉంది. ఇక ఈ సమ్మర్ అయిపోయేదాకా మ్యాక్సిమం మేమైతే ఇంకెక్కడికి వెళ్ళము. ఈ 10 రోజులు వెళ్ళినందుకే నాకైతే చుక్కలు కనిపించేసినాయి. మ్యాక్సిమం నేను ఇంకా హవిని తీసుకొని అయితే అసలు ఎక్కడికి వెళ్ళను. ముందు హవి అయితే బాగా సెట్ అవ్వాలి, సెట్ అయిన తర్వాత ఎక్కడికైనా వెళ్తాము. మెయిన్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫీడింగ్ ఆపిన వెంటనే ఊరు తీసుకెళ్ళడమే నేను చేసిన పెద్ద మిస్టేక్. అసలుకే ఒక ఫేజ్లో ఉన్నాడు, మళ్ళీ అది కాక కొత్త ప్లేసెస్, కొత్త ఏరియా, కొత్త మనుషులు, దానివల్ల కూడా ఇంకా క్రాంకీ అయిపోయాడేమో అనిపించింది నాకు. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసాను కదా, అందుకని చెప్పి ఎగ్ ఆమ్లెట్ కూడా వేద్దాం, కాంబినేషన్ బాగుంటుందిలే అని చెప్పి అయితే అనుకున్నాను. ఇక మా వారు ఏంటంటే గబగబా నేను వచ్చేసరికి బాక్స్ పెట్టేసుకుంటున్నారు, ఎందుకంటే ఒకవేళ నేను ఎక్కువ అన్నం పెట్టేస్తానని చెప్పేసి అవి ఉండేదే చిన్ని చిన్ని బాక్స్లా అయినా కూడా మళ్ళీ అలా అయితే చేస్తూ ఉంటారు, నేను ఎక్కువ అన్నం పెడతానని చెప్పి తిట్టడం అలా చేస్తూ ఉంటారు. ఇక ఇంట్లో ఉంటే తింటారు కానీ ఇంకా ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎందుకో తినడానికి ఇష్టపడరు. మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు కాలేజ్కి వెళ్ళేటప్పుడు చిన్ని చిన్ని బాక్సులు తీసుకెళ్తున్న దానిలో అమ్మ ఎక్కువ అన్నం పెట్టద్దు అది పెట్టద్దు అని చెప్పని మళ్ళీ మిగిల్చడం పడేయడం, అప్పుడేం తెలిసేది కాదు అన్నం విలువ ఏ విలువ. ఇప్పుడైతే మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ప్రతి దాన్ని కూడా వేస్ట్ చేయకూడదు, జాగ్రత్తగా అయితే వాడుకోవాలనే ఒక ఇది వస్తుంది మనకి.
ఇంక ఇక్కడ మా వారే బాక్స్ పెట్టేసుకుంటున్నారు, అవి ఏమో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆయన బాక్స్ తీసుకొని వెళ్ళిపోతే కనుక ఇంకా నాకు మ్యాక్సిమం పని అయిపోయినట్టే, ఇంకేం పని లేదులేండి. వంట కూడా అయిపోయింది కదా, ఇంకా హవికి ఫుడ్ అది పెట్టేసి కాసేపు పడుకోబెట్టేసానంటే కనుక నిద్రపోతాడు. రీసెంట్గా మీరు కొత్త మూవీస్ ఏం చూసారు, కొత్త కొత్త మూవీస్ ఏమేమి ఏట్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను కూడా కొత్త మూవీస్ ఏమన్నా ఉంటే కనుక చూస్తూ ఉంటాను, కొంచెం మైండ్కి రిలాక్సేషన్గా అనిపిస్తుంది కదా, అందుకని అయితే అడుగుతున్నాను. అండ్ నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఇంకేమన్నా డెవలప్ చేసుకోవాలా, వీడియోలు ఎంత అనేది కూడా చాలా తగ్గించేశాను. సో దీని గురించి కూడా మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో అది ఇంకా పాలు తాపించమని చాలామంది చెప్తున్నారు కానీ అవి పాలు తాగట్లేదండి, బయట పాలు అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు. పైగా పాలు తాగినప్పుడు ఫుడ్ అస్సలు తినట్లేదు, అందుకని కూడా నేను పాలు తాగించాలని అనుకోవట్లేదు. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గేదె పాలు కాబట్టి అప్పుడైతే ఫుడ్ బాగానే తిన్నాడు. బట్ ఇక్కడ నాకు బయట పాలు దొరకవు కాబట్టి, ప్యాకెట్ పాలు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ లేదు ప్యాకెట్ పాలు తాపించాలని చెప్పేసి. సో అందుకని అయితే తాపించట్లేదు, ఇంకేదో ఒక ఫుడ్ అయితే పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా చాలామంది కూడా ఎగ్ ఆమ్లెట్ అలా కాదు, ఉప్పు కారం వేసుకొని ఆనియన్స్ వేసుకొని చేసుకోండి అని అయితే చెప్పారు. కాకపోతే మా ఆయనకి అలాగ ఇష్టం ఉండదండి, ఇంకా హాఫ్ బాయిల్ లాగా ఇలా వేస్తేనే ఇష్టపడతారు. అందుకనే నేను ఇలా వేస్తున్నాను. నాకు పెళ్ళికి ముందు అసలు ఇలాగ ఆమ్లెట్ వేస్తారని కూడా తెలీదు, మా ఆయన నేర్పించారనమాట. లాస్ట్ టైం ఒకసారి నేను అలా వీడియో పెట్టినప్పుడు నాకు కామెంట్ చేశారనమాట, అందుకే అయితే చెప్తున్నాను ఇక్కడ నేను. సో అదండి, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళకి ఎలా ఇష్టమో అలాగే చేసి పెడితే వాళ్ళే ఇష్టంగా తింటారు కదా. సో ఫైనల్గా హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. వేడి నీళ్ళు కాగినాయి కానీ మా ఆయన్ని పంపించేశాను అనుకోండి, ప్రశాంతంగా స్నానం చేయించవచ్చు. మళ్ళీ మా ఆయన అక్కడ పెట్టి నేను పని చేసుకుంటా ఉంటే కుదరదు కదా, అప్పటికే 11 అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళాలి కదా, లేట్గా వెళ్తే బాగుండదు కదా, అందుకని ఇక ఎగ్ ఆమ్లెట్ వేసాను. రోజు ఏంటంటే చిప్స్ తీసుకొని వెళ్తారు, ఏదో ఒక చిప్స్ తీసుకెళ్తారు. బట్ చిక్కుడుకాయలోకి ఎగ్ ఆమ్లెట్ అయితే టేస్టీగా ఉంటుంది. అలాగా అప్పుడప్పుడు ఇలాగా కొత్త కొత్త ఇవి కూడా చేస్తూ ఉంటే మంచిది కదా, టేస్ట్ నోటికి కూడా కమ్మగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే నేను ఇట్లా చేసేసాను. కానీ నా మొహంలో చూడొచ్చు ఎంత నీరసపు నిస్పృహలు ఉన్నాయో.
ఎందుకు ఏడుస్తున్నా? ఎందుకు ఎందుకు ఏం కావాలి? ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? పుష్యులు పోసుకున్నావా? పోసుకున్నావా? 30 వరకు అయ్యింది. ఇంకా ఇంట్లో ఉంటే అవి అసలు ఉండట్లేదని బయటకు తీసుకొని వచ్చాను. లోపల ఉంటే ఉయ్యాల్లో ఏమంటాడు, అన్నం పెట్టమంటాడు, అన్నం పెడితే తినడు, అలా చాలా రకాలుగా టార్చర్ అయితే స్టార్ట్ అయింది నాకు. ఇంకా లోపలికి వెళ్ళి స్వీట్ ఒకటి తీసుకొచ్చాడు మొన్న ఊరు నుండి వచ్చినప్పుడుది. అది పెట్టలేదు, జలుబుగా ఉందని పెట్టలేదని చెప్పి ఇదిగోండి ఇది మొత్తం గీరేశాడు, మొత్తం వాసిపోయింది. ఇంకా అలా ఉంది. అసలు ఎందుకు ఇంత మొండిగా ఉన్నాడో నిజంగా అర్థం కావట్లేదు నాకు, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. చూడండి ఎంత క్యూట్గా నవ్వుతూ ఉంటాడో. అసలు విశ్వరూపం నాకే మా ఆయనకి మాత్రమే తెలుస్తుంది. నానా కొట్టావు, ఎందుకు కొట్టావు నన్ను? కాకా చూడు వాసిపోయింది, చూడు ఇదంతా వాసిపోయింది, నొప్పి వస్తుంది అమ్మకి. ఎందుకు కొట్టావు? అలా కొట్టావా? ఎందుకు కొట్టావు?
అమాయకమైన ఫేస్ వేసుకొని చూడకు, వాళ్ళందరూ నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు. ఎందుకు కొట్టావు? కన్ను వాసిపోయింది నాకు. నిన్నే అడుగుతున్నా, కన్ను వాసింది నాకు, ఇప్పుడు నొప్పి పుడుతుంది, ఏం చేయాలి? దుబ్బా. సో ఇలా ఉంది నా మార్నింగ్ అంతా కూడా హడావిడి హడావిడిగా ఇలా సరిపోయింది. నా ఫేస్ చూడొచ్చు, నా ఫేస్ అంతా డార్క్ ఐస్ వచ్చేసి అండర్ ఐస్ ఇట్లాగా మొహంలో ఒక కళాకాంతి లేకుండా అయిపోయాను అనమాట. బాయ్ చెప్పు. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదొక ఫేజ్ అనుకుంటాను నేను, ఇంకా చూడాలి కొన్ని డేస్ అయితే ఏమన్నా చేంజ్ అవుతాడా ఏంటా అని చెప్పేసి. Okay bye.